Hi guys, welcome to movieman YouTube channel. Megabrother Nagababu garu deputy CM powerstar Pawan Kalyan గారి మీద సోషల్ మీడియా వేదికగా కొన్ని ఇంట్రెస్టింగ్ comments అయితే చేశారు. అవి ఏంటంటే, గెలిచే ప్రతి నాయకుడు హీరోనే, కానీ ప్రతి హీరో నాయకుడు కాలేడు. నాయకుడు అంటే గెలిచేవాడే కాదు, నమ్మిన సిద్ధాంతాల కోసం, సైద్ధాంతిక విలువల కోసం, అవి నమ్మి నడిచే వ్యక్తుల కోసం నీడై నిలబడేవాడు, తోడై నడిపించేవాడు. వారి గమ్యంలో గెలుపుని చూసుకునేవాడు, వారి గెలుపులో మరో గమ్యాన్ని వెతుక్కునేవాడు. అలాంటి అరుదైన నాయకుడే మా నాయకుడు Konidela Pawan Kalyan, present deputy chief minister, the political game changer of current Indian politics Pawan Kalyan అని ఈయనైతే సోషల్ మీడియా వేదికగా ట్విట్టర్లోను, ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, మిగిలిన అన్ని సోషల్ మీడియాల్లోనూ ఈయనైతే ఇంట్రెస్టింగ్ comments అయితే చేశారు. ఇప్పుడే కాదు, nagababu గారు తన బ్రదర్స్కి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా లేదా ఏ గెలుపు వచ్చినా సరే ప్రతిదానికి ముందే ఉంటారు. ఎవరైనా ఒక మాట అన్నారంటే అసలు వాళ్ళిద్దరికన్నా ముందు ఈయన రియాక్ట్ అవుతాడు, ఒక మాట కూడా అన్నవాడు. ఆయన అభిమానాన్ని ఎప్పటికప్పుడు చిరంజీవి గారి మీద, pawankalyan గారి మీద చూపిస్తూనే వచ్చారు. రీసెంట్గా మహారాష్ట్రలో కళ్యాణ్ గారు ప్రచారం చేసిన చోట 100% స్ట్రైక్ రేట్ రావడంతో ఈ విధంగా సోషల్ మీడియా వేదికగా తన ఆనందాన్ని అయితే అభిమానులతో పంచుకున్నారు nagababu గారు. మరిన్ని ఇలాంటి అప్డేట్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి movieman. Thank you.